జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జై గీతా, భగవద్గీత, జై జై గీతా, భగవద్గీత, జై జై గీతా, భగవద్గీత. రోజు మా 32వ వార్డు ప్రజలకు శుభదాయకమైనటువంటి కానుకను అందించబోతున్నాను. ప్రపంచ దేశాలు ఈరోజు ఈ నా చేతులు ఉన్నటువంటి భగవద్గీత గురించే చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతను చదవాలి, నేర్చుకోవాలి, చదివించాలి అనే ఉద్దేశం కొద్దే ఇటు కార్యక్రమాన్ని మేము ఈరోజు 32వ వార్డు ప్రజలకు ధర్మాన్ని మరి కాపాడాలి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఇటు కార్యక్రమాన్ని మేము ఎంచుకున్నాము. ప్రతి కుటుంబానికి, ఎన్ని కుటుంబాలున్నా వారి కుటుంబాలకు ఈ కానుకను నేను ఈరోజు నా సొంత డబ్బులతో నేను ఇస్తా ఉన్నాను. జై బోలో భారత్ మాతాకి
భారత్ మాతాకి. ప్రపంచ దిక్సూచి మన భారతదేశ భగవద్గీత. వాస్తవానికి మనిషి అనే మానవ జన్మ అనే ప్రతి ఒక్కరు, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరు ఈ గీతా సారాంశాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవన శైలి, మన జీవితం ప్రస్తుతం ధర్మం వైపు ఎట్లా నడవాలి, ఏంటి అసలు జీవితం అంటే ఏంది, ధర్మో రక్షతే రక్షిత అనే ఆ అంశాన్ని ఏ రకంగా మనం ప్రజలకు చేరవేయాలనే ఆలోచనలో నుండి వచ్చిందే మన ఈ మోర రవి గారి ఈ ఆలోచన. వాస్తవానికి సాధారణ జనాలందరికీ ఈ భగవద్గీత సారాంశం చేరవేయాలనే సదుద్దేశంతో ప్రతి గడప గడపకు భగవద్గీత పంపిణీ కార్యక్రమం మోర రవి గారు చేపట్టడం అభినందనీయం. వాస్తవానికి మనం ఈ పాశ్చాత్య పోకడలకు పోయి మన జీవన శైలిని దెబ్బతీసుకున్నాం. అనాదిగా వస్తున్నటువంటి మన సాంప్రదాయం, మన జీవన శైలి, వాస్తవానికి భగవద్గీత పూర్తి జీవితంకు సంబంధించినటువంటి ప్రతి అంశం, మనిషి మనుగడకు సంబంధించినటువంటి అంశం. ఈ అంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిన మోర రవణ్యకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ వార్డు ప్రజలకు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన గీత భగవద్గీత. అలాంటి ఆ భగవద్గీతను మోర రవణ చేతుల మీదుగా అందుకుంటున్నటువంటి ఈ వార్డు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై బోలో భారత్ మాతాకి.
జై జై గీతా భగవద్గీత భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై గీతా భగవద్గీత.
జై బోలో భారత్ మాతా కీ
జై, భారత్ మాతా కీ జై. భగవద్గీత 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 జై జై గీతా.
జై జై గీతా